ప్రభు యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలండి. ఈరోజు మరి ఫస్ట్ సండే మరి సంస్కార ఆరాధనకి మనం అందరం సిద్ధపడే విషయం. ప్రభు మరి నాకు తెలియజేసిన మరి వచనము మత్తయి సువార్త ఏడో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు చదువుకుందామండి. ఇరుకు ద్వారమును ప్రవేశించుడి, నాశనముకు పో నాశనమునకు పోవు ద్వారము వెడల్పును, ఆ దారి విశాలమై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమై ఉన్నది, దాన్ని కనుగొని వారు కొందరే. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇరుకుని ద్వారము ప్రవేశించుడి, నాశనము ద్వారం వెడల్పుగాను విశాలముగా ఉన్నదని వాక్యం సెలవిస్తుంది. అయితే ఇరుకు ద్వారమును ప్రవేశించుడి అంటే ఆ ఇరుకు అనేది ఏంటి అనేది ఒకసారి మన జీవితాల్లో మనం ఆలోచించుకుంటే, అది ఇరుకు అంటే ఏంటి అని అంటే ఒకసారి మనకి శారీరకంగా మనం చూసినప్పుడు, శారీరకంగా మనకి ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు, ఆ శారీరకంగా ఏదైనా మరి అస్వస్థత కలిగినప్పుడు ఆ యొక్క మరలా మనం స్వస్థత పొందుకోవడానికి మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆ టాబ్లెట్లు వాడి మరలా మనం క్యూర్ అయ్యే వరకు కూడా మనకు ఒక బలహీనత, శారీరక బలహీనత అనేది మనకు ఉంటానే ఉంటుంది. మరలా ఎప్పుడైతే మరి ఆ మందులు వాడి లేకపోతే మరలా మనం ఎప్పుడైతే క్యూర్ అవుతామో అప్పుడు మనం ఫ్రీ అయిపోతాం. అంటే ఆ శరీరము మనకి సహకరించినంత కాలం మన శరీరం ఎలా ఉంటుందో ఒక ఇరుకునే ఉంటుంది. అంటే మనం ఏ చేయాలన్నా కానీ ఏదో ఒక ఒక అడ్డు, అంటే ఏ చేయాలన్నా కానీ నాకు బలహీనత, ఏది చేయాలన్నా కానీ నాకు బాగాలేదు అంటే ఇలాంటి పరిస్థితులు మనం ఎప్పుడు అంటే ఒక శరీరం బాగాలేనప్పుడు, శరీర బలహీనత ఉన్నప్పుడు ఇలాంటి పరిస్థితులు ఉంటాయి. అయితే మరి ఆత్మీయంగా కూడా మనం ఆత్మీయ మరి ఇరుకు అనేది కూడా మనం ఒకసారి ఆలోచించుకుంటే, ఆత్మీయ ఇరుకు అనేది మరి ఎలా ఉంటది అనేది మనం ఒకసారి ఆలోచించుకుంటే, మరి అంటే ఆత్మానుసారంగా మనం జీవించాలంటే అది వాక్యానుసారంగా జీవించడం. అంటే ఎప్పుడూ కూడా అంటే శారీరకంగా మనం ఒక అస్వస్థత ఉన్నప్పుడు మనం ఏ విధంగా ఇబ్బంది పడతా ఉంటామో, లేకపోతే ఏదన్నా ఒక కార్యం కొరకు మనం ప్రార్థన చేసినప్పుడు అది సఫలమయ్యే వరకు ఏ విధంగా ఇబ్బంది ఉంటామో, ఆత్మీయంగా కూడా ఎప్పుడు కూడా మనం ఎలా ఉండాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలని మరి వాక్యం సెలవిస్తుంది. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం అంటే మనం మాట్లాడే మాటలో, లేకపోతే మనం నడిచే నడకలో, మనం చూపే మనం చూసే చూపు ఏ ఏ అంటే ప్రతిదీ కూడా చాలా పరిశుద్ధంగా ఆలోచించి మనం అడుగు వేయాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఎక్కడ ఏమైతే తప్పిపోతామనే ఒక భయం మనలో అంటే అది ఉన్నప్పుడే మనం చాలా జాగ్రత్తగా ప్రభువులో మనం నడవగలుగుతాం. ఇది మరి ఆత్మీయమైన అది ఆ ఇరుకు. ఎందుకంటే ఈ ఆత్మీయమైన ఇరుకు అంటే ప్రతి ఒక్కరిలో కూడా మనం బాగానే ఉన్నామని అనుకుంటాం, కానీ ఎప్పుడు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటామో, ఎప్పుడైతే దేవుని నన్ను దేవుడు చూస్తున్నాడు, దేవుడు ఆ నన్ను గమనిస్తున్నాడు అనేది ఎప్పుడైతే మనం అనుకుంటామో అప్పుడే మన జీవితానికి అంటే ఆ విశాలత కంటే అంటే ఆ విశాలత అనేది ప్రభు దగ్గరికి వెళ్ళి వెళ్ళినప్పుడే ఆ విశాలత. ఇక్కడ ఉన్నప్పుడు దేవునిలో ఉన్నప్పుడు మాత్రం ఆ ఇరుకులో మనం ఉండాలని ప్రభు తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఇది మన జీవితం చాలా అవసరం. ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ మనం చాలా విషయాల్లో మనం ఎందుకు తప్పిపోతున్నామంటే ఆ ఇరుకుని మనం పెద్దగా తీసుకోం. అంటే ఆత్మీయ అయిన ఇరుకుని మనం పెద్దగా తీసుకోం కాబట్టి గబుకుని మనం ఒకసారి మనం ఆ ఫ్రీనెస్ అనేది మనలో వచ్చేస్తా ఉంటుంది. కానీ మనం బ్రతుకున్నంత కాలం ఈ జీవితం దేవుణ్ణి ఇచ్చాడు కాబట్టి మనం బ్రతుకున్నంత కాలం దేవునితో సహవాసం చేసినంత కాలం, దేవుడు మనల్ని చూస్తున్నాడు అన్నంత కాలం కూడా మనం మరి ఈ విధంగా అంటే ఎప్పటికప్పుడే మనల్ని మనం జ్ఞాపకం చేసుకో అంటే దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవాలని మరి వాక్యంలో సెలవిస్తుంది. మొన్న చెప్తున్నారు విమలమ్మ గారు, అంటే ఉన్న సమస్యను బట్టి మరి మొన్న చెప్తున్నారు, రెండు నెలల నుంచి నాకు సమాధానం కలిగిందండి. కాబట్టి అంతకుముందు ఆ సమస్యను బట్టి నేను బాధపడేదాన్ని, ఇప్పుడు నాకు ఆ సమాధానం నుంచి నాకు దేవుడు సహాయం చేశాడు, నేను బయటపడ్డాను. అంటే అంటే దీని గురించి నేను పరలోకాన్ని నేను పోగొట్టుకుంటున్నానా అని ఒక థాట్ ఎప్పుడైతే ఆ మాట మరి నాకైతే బాగా నేను కూడా అప్పుడప్పుడు అనుకునేవాడిని, ఏదైనా చూసినప్పుడు అంటే దీని గురించి ఆ మన పరలోకం పోగొట్టుకుంటామా ఎందుకు అని ఒక్కోసారి నేను ఎక్కువగా ఇదివరకు అనుకునేవాడిని. అయితే ఈ ఆ మాట నిజంగానే అంటే ఒక మాట మాట్లాడినప్పుడు ఇతరులతో మనం చేసే మన ఆలోచన బట్టి ఇది తప్పు అనుకున్నప్పుడు దానిలోంచి మనం బయటికి రావాలి. ఎందుకంటే దాని నుంచి మనం పరలోకం పోతామా? మరి ఏశావు మరి ఆ విధంగానే ఒక పూట భోజనం కొరకు ఒక పూట భోజనం కొరకు తన జ్యేష్ఠత్వాన్ని అమ్ముకున్నాడు. మరి అక్కడి నుంచి అతని జీవితం మారిపోయింది. అలాగే మన జీవితం కూడా అంటే ఆ ఇరుకు అనేది ఎలా ఉంటదంటే ప్రభుత్వ సహవాసం చేయబడినప్పుడు దీని గురించి నేను పరలోకాన్ని పోగొట్టుకుంటానా అనే ఒక భయం మనలో ఉంటే అది మనల్ని సరిచేస్తుంది. అంటే ఇరుకు అనేది అది అని అంటే ప్రభు మరి మాకు ఆ తెలియజేసిన మాటలు కాబట్టి మీకు చెప్తున్నాను. ఎందుకంటే ఇరుకు గురించి ఏం చెప్పాలన్నప్పుడు మరి దేవుడు ఇలాంటి ఆలోచన నాకు ఇచ్చారు. అంటే ఇరుకు అంటే అంటే ఎప్పటికప్పుడే మనల్ని సరి చేసుకుంటాం, ఎప్పటికప్పుడే వాక్యం మనలో ఉంచుకుంటాం, ఎప్పటికప్పుడే వాక్యం ప్రకారం మనం వెళ్ళటం. అంటే ఇది అంటే దేవునిలో మనం ఆనందిస్తాం కానీ లోకంలో ఆ దేవునిలో ఆనందించడం నువ్వు బట్టి కాక మరి లోకంలో కూడా మనల్ని మనం భద్రపరచుకోవడం. ఎందుకంటే ఈ లోకంలో భద్రపరచుకోకపోతే దేవుని దగ్గరికి మనం సమాధానంగా వెళ్ళాం. కాబట్టి లోకంలో భద్రపరచుకోవాలంటే ఈ యొక్క వాక్యం ప్రకారం మన జీవితాన్ని, ఎందుకంటే నలుగురు దగ్గరికి వెళ్ళినప్పుడు నలుగురు రకరకాలుగా అంటారు. మరి ఈ నెలలో మరి మేము వెళ్ళిన సంఘంలో ఈ నెలంతా కూడా ప్రార్థనలు చేస్తూ ఉంటారు, మరియమ్మ గారు ప్రార్థనలు చేస్తూ ఉంటారు, అనేక మంది పిలుస్తూ ఉంటారు. మరి వెళ్ళకపోతే ఒక బాధ, వెళ్ళిన వెళ్ళిన తర్వాత తినకపో అంటే ఇలాంటి ఇలాంటివన్నీ కూడా అంటే ఒక్కొక్క చిన్న చిన్న పరిస్థితులు ఇవి మళ్ళీ తిన్నకాడి నుంచి మళ్ళీ అక్కడ అది అక్కడ విగ్రహారాధన అయిపోద్దని అంటే ఇలాంటివన్నీ కూడా మనం ఆలో అంటే తెలియక మరి స్నేహితులు కాబట్టి బంధువులు కాబట్టి వెళ్తాం. అంటే ఇలాంటి తెలియక చేసే పనులు అంటే దేవుని భయం ఉన్నప్పుడు ఇక్కడ మనం వెళ్ళకూడదు, దేవుని భయం ఉన్నప్పుడు ఇక్కడ ఇది మనం తినకూడదు, దేవుని భయం ఉన్నప్పుడు దేవునికి ఇచ్చిన సమయాన్ని మనం ఇవ్వాలి. ఆ ఏముంది మనకు దేవుని సమయం ఇవ్వకుండా మనం బయట తిరుగుతున్నామా లేదా నిద్రపోతున్నామా? ఈ నిద్రపోవడం బట్టి మనం పరలోకాన్ని పోగొట్టుకుంటామా? ఈ సమయాన్ని దేవునికి ఇవ్వకపోవడం బట్టి మనం పర అంటే ఈ భయం మనలో ఉన్నప్పుడు, అంటే ఈ భయం ఎప్పుడు వస్తుందంటే ఆ మరి దేవుడు అంటే ఆ దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడే ఆ భయం అనేది మనలో ఉంటది. దేవునికి ఇవ్వాల్సిన ప్రయారిటీ మనం ఇవ్వగలుగుతాం, దేవునితో మరి ఆ సహవాసం మనం చేయగలుగుతాం. ఇందాక కూడా ఆశ అంటున్నాడు, పూర్ణ హృదయంతో పూర్ణాత్మ మీరు దేవుడిని వెతుకుడి అన్నట్లుగా మనం కూడా మరి ఆ సమయాన్ని దేవుడికి మరి మనం చెప్పిన మా దేవుడు చెప్పిన మాటను మనం గౌరవించాలి, దేవుడికి మనం ఇచ్చిన మాటని మనం నిలబెట్టుకోవాలి. ఇవన్నీ కూడా ఏంటంటే ఆత్మీయ జీవితానికి సంబంధించినవి కాబట్టి మరి ఆత్మీయంగా ఎప్పుడు కూడా మనం ప్రభుతో ఉన్నామంటే ప్రభుతో సంతోషించ సంతోషిస్తూ లోకంలో మనం ఇచ్చిన మాటను కానీ, దేవుడిచ్చిన మాటను కానీ, మనం ఇచ్చిన మాటను కానీ, మరి లోకంలో మనం మన ప్రవర్తన తీరు కానీ ఇవన్నీ కూడా ఎప్పుడు కూడా ఎప్పుడు ప్రత్యేకంగా మనం చూసుకోవాలి. ఎందుకంటే దేవుడు మనం ప్రత్యేక పరుస్తాం అనేది మనం కోరుకుంటున్నాడు. కాబట్టి దాని నుంచి మనం చాలా జాగ్రత్తగా ఉండాలని తెలియజేస్తున్నాం. ఎందుకంటే లోకంలో చూస్తే చాలా మంది అంటే ప్రపంచమంతా మన జనాభాతో నిండిపోయింది, మన దేశమే ఎన్నో కోట్లతో నిండిపోయింది. ఇప్పటికి ప్రపంచంలో అన్ని దేశాల కంటే మన దేశంలోనే మరి జనాభా ఎక్కువ. అంటే ఈ జనాభాను చూసుకుంటే ఎంతమంది దేవుని తెలుసుకున్నారు, ఎంతమంది దేవునితో సహవాసం చేస్తున్నారు, సహవాసం చేసిన వాళ్ళలో ఎంతమంది దేవుని దగ్గరికి వెళ్తున్నారు, ఇవన్నీ కూడా ఒకసారి ఆలోచిస్తుంటే అంటే చాలా మంది క్రైస్తవులు ఉన్నాము, చాలా మంది చర్చికి వెళ్ళే వాళ్ళు ఉన్నారు, చాలా మంది మేము బాగానే ఉన్నాం మేము బాగానే ఉన్నాం అనుకునే వాళ్ళు ఉన్నారు. కానీ దేవుణ్ణి వెతికి దేవుని ప్రకారం నడిచే వాళ్ళు ఎంతమంది ఉన్నారు అనేది కూడా మనం ఒకసారి ఒకసారి ఆలోచించుకోవాలి. ఎందుకంటే దేవుడు ఎందుకంటే కావాల్సింది ఏంటంటే చాలా కొద్ది మంది మరి పరలోకానికి వెళ్తారని మరి చాలా చోట్ల మనం వింటున్నాము, మన వాక్యంలో కూడా చూస్తాం. కాబట్టి ఆ కొద్ది మందిలో మనం ఉన్నామా లేదనేది కూడా మనం గమనించుకోవాలంటే ఆ ఇరుకు అనేది మనం ఎప్పుడు కూడా మన జీవితంలో ఆత్మీయమైన అంటే ఇరుకు అంటే వాక్యం ప్రకారం మన జీవితానికి మనం ఇష్టపడాలి. ఎందుకంటే వాక్యము ఆ వాక్యం చదువుతున్నప్పుడు మనకే భయం వేస్తుంది. ఇందాక అన్నారు విసర్జించి నన్ను విసర్జిస్తే మిమ్మల్ని కూడా విసర్జిస్తాను అనే మాట, అమ్మో ఆ మాట మనం చదవకూడదని మనకు భయం వేస్తుంది అని అంటున్నారు. అంటే అంటే అలాంటి మాటలు మనం చదివినప్పుడు మనం భయం వేసింది, దాని దానికి ముందు మనం వెతకండి అన్నప్పుడు మనం వెతికితే ఈ బాధ ఉండదు. కానీ వెతకనప్పుడు దేవుని విసర్జించినప్పుడు ఆ భయం అనేది ఉండదు. కాబట్టి ఈ విధంగా మరి ఇరుకున మనం ఎప్పుడు కూడా అందుకని ఇరుకు ద్వారమున ప్రవేశించుడి. మరి లూకా సువార్తలో ఉంటది ఇరుకు ద్వారమున ప్రవేశించడానికి పోరాడుడి అని కూడా ఉంటదండి. పద లూకా సువార్త పదమూడు ఇరవై నాలుగులో చూస్తే ఆయన ఇరవై నాలుగు ఆయన వారిని చూసి ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి, అనేకులు ప్రవేశింప చూతురు గాని వారి వలన కాదని మీతో చెప్పుచున్నాను. కాబట్టి ఈ విధంగా మరి చూస్తే ఇరుకు ద్వారమున ప్రవేశించడానికి పోరాటం అంటే నిత్యము పోరాటము. క్రైస్తవ జీవితం అంటే నిత్యము పోరాటము అనేది మనకి ఇక్కడ మరి ప్రభువే చెప్తున్న మాట ఇది. అంటే మనం చాలా ఈజీగా తీసేసుకుంటాం, ఏముందిలే ప్రభువుని నమ్ముకుంటే ఆ పరలోకం వచ్చేస్తుంది. కానీ ఇక్కడ చెప్తున్న మాట ఇరుకు ద్వారమున మరి ప్రభువే చెప్తున్న మాట ఇది. ప్రభు ఇరవై మూడు చూస్తే ప్రభు రక్షణ పొందిన వారు కొద్ది మందేనా అని ఆయన అడగా ఆయన వారిని చూసి ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడి అనేకులు ప్రవేశింప చూతురు కానీ వారి వలన కాదని మీతో చెప్పుచున్నాను.
వారి వలన కాదని మీతో
కాబట్టి ఈ మాట మరి చదువుతున్నప్పుడు అనిపిస్తుంది, నిజంగా చాలా మంది అనుకుంటారు మేము ఈజీగా వెళ్ళిపోతాం, ఈజీగా ఏముందలే దేవుని తెలుసుకున్నాము, ఈజీగా వెళ్ళిపోతాం అనుకుంటారు. కానీ దేవుడు చెప్తున్న మాట మనం ఇరుకు ద్వారాన్ని వెళ్ళడానికి పోరాడాలంట. అంటే నిత్యము మన జీవితాన్ని సరి చేసుకోవడానికి మనం ఎప్పుడూ కూడా మనం పోరాడుతూ ఉన్నప్పుడే మనం ఆయన ఆ యొక్క దానిలోకి మనం వెళ్ళగలుగుతాం అనేది మనం చూడాలి. ఎందుకంటే ఆ మార్గంలో అందరికీ తెలుసు, కానీ ఎంతమంది ఆ మార్గాన్ని అంటే ఎలా వెళ్ళాలి అనేది తెలియదు. పరలోకం అనేది ఉంది, నిత్య జీవం అనేది ఉందని తెలుసు, కానీ దానిలోకి వెళ్ళడం ఎలా, దానిలోకి ప్రవేశించడం ఎలా, పరలోకంలో మనం కూడా ఉండాలి అంటే ఎలా అనేది మరి ప్రభు చెప్తున్న వాళ్ళు నిత్యము మనం పోరాడాలి. ఆ పక్క ఆ ఆ యొక్క ఇరుకు ద్వారంలో ప్రవేశించడానికి మనం పోరాడితే గాని ఆ విశాలతలోకి ఎప్పుడు వెళ్తామంటే మరి ప్రభు దగ్గరికి వెళ్ళినప్పుడే ఆ విశాలత అనేది మనం తెలుసుకోవాలి. కాబట్టి ఇక్కడ చెప్తున్న మాట అది అది వెడల్పుగాను విశాలంగాను దాని ద్వారా ప్రవేశించే వారు అనేకులు, జీవమునకు పోవు ద్వారం ఇరుకుగాను దాని ద్వారా సంకుచితమై ఉన్నదని దాన్ని కనుగొన్న వారు చాలా కొందరు. కాబట్టి ఈ విధంగా మరి ప్రభువు చెప్తున్న మాటలు ప్రతి వారం కూడా మరి చెప్తున్న మాటలు, దేవుడు చెప్తున్న మాటలు మనం ఇందాక చెప్పినట్లుగా వాక్యము మరి నిజంగా వింటమే కాదు కానీ దాన్ని అనుసరించే స్వీకరించే దమ్ము ఉండాలి. ఆ వాక్యం ప్రకారం మనం జీవించాలని ఆశ ఉండాలి. అవి ఉన్నప్పుడే, ఎందుకంటే ఇదివరకు రోజుల్లో అంటే మరి వేరు, కానీ ఇప్పుడు రోజుల్లో చూస్తే మరి ఎప్పుడు ఫోన్ పట్టుకుంటే వాక్యాలు వస్తున్నాయి, ఫోన్ పట్టుకుంటే పాటలు వింటాం, వాక్యాలు వింటాం, ఆ ఇవన్నీ కూడా నిత్యం జరుగుతూనే ఉంటాయి. కాకపోతే దాన్ని బట్టి కాదు కానీ విన్న వాక్యాన్ని కనీసం మనం ఎంతవరకు రిసీవ్ చేసుకుంటున్నాము, ఎంతవరకు మనం దాని ప్రకారం ఉందాము అనేది. ఎందుకంటే ఆ ఇరుకులో మనం అంటే దేవుడు మనకి చెప్పిన దాన్ని మనం ఎంతవరకు నెరవేరుస్తున్నాము అనేది మనం ఒకసారి మన జీవితంలో ఆలోచించుకోవాలి. ఎందుకంటే దేవుడు అంటున్నాడు మరి పదో అధ్యాయంలో, ఆ యోహాను సువార్త పదో అధ్యాయం చూసినప్పుడు మన అందరికీ అది తెలిసిన మాటలేనండి అవి. ఆ గొర్రెల గురించి అండి పదో అధ్యాయము ఆ ఏడవ వచనంలో చూస్తే, కాబట్టి యేసు మరలా వారితో ఇట్లా నన్ను
కాబట్టి యేసు మరల వారితో ఇట్లనెను, గొర్రెలకు ద్వారము నేనే. నాకు ముందు వచ్చిన వారందరూ దొంగలను దోచుకుని వారునై ఉన్నారు. గొర్రెలు వారి స్వరము వినలేదు. నేనే ద్వారమును, నా ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించిన ఎడల వాడు ప్రవేశింపబడిన రక్షింపబడిన వాడై లోపలికి పోవచ్చు, బయటకు వచ్చుచు మేత మేయుచుండును.
లోపలికి పోవచ్చు బయటకు వచ్చు మేత మేయుచుంటాను. కాబట్టి ఇక్కడ చెప్తున్న మాట గొర్రెలు పోవు ద్వారమును నేనే.
కాబట్టి ద్వారము మరి ఆయన ఆయన నేనే సత్యము జీవము మార్గమై ఉన్నానని చెప్తున్నాడు. కాబట్టి ఆయన మాటలు మనం వినాలి. ఆయన మాటలు మనం విని ఆయన అనుసరించినప్పుడే అంటే ప్రతి ఇప్పుడు ఆయన మార్గం కాబట్టి నేనే అన్నాను, నేనే కాపరై ఉన్నాను కాబట్టి ఆయన మాటలే ప్రతి మాట కూడా మనం విన్నప్పుడు మరి తప్పకుండా మరి ఆ ద్వారంలోకి పోవడానికి ఒక మార్గం అనేది దేవుడు మనకి సరళం చేస్తాడు. ఎప్పుడు ఆయన మాటలు విన్నప్పుడు ఆ మాటల ప్రకారం మనం జీవించినప్పుడే మరి దేవుడు ఆ విధంగా ఉంటాడనేది తెలియజేస్తాడు. కాబట్టి ఆత్మీయ జీవితంలో మనం ఎప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. లోకానుసారమైన జీవితం అంటే మరి అది అది వేరు. ఎందుకంటే లోకంలో ఉన్న వాళ్ళందరూ లోకంలో ఉన్న వాళ్ళు చాలా మంది ఉంటారు. కానీ మన ప్రత్యేకతను మనం కాపాడుకోవాలంటే, ఆధ్యాత్మికంగా కాపాడాలంటే వాళ్ళు కూడా మనం ప్రత్యేకించబడి ఉండాలి. అనేక మంది మన మనల్ని మనం దేవుణ్ణి చూపించాలని చాలాసార్లు చెప్పుకుంటా ఉంటాం. ఎందుకంటే ఇది ఆధ్యాత్మిక జీవితం. ఎందుకంటే దేవుడు మనల్ని మనం వీళ్ళు ప్రార్థనా పరులు, లేకపోతే వీళ్ళు ప్రార్థన చేస్తారు, వీళ్ళు వీళ్ళతో జాగ్రత్తగా మాట్లాడాలి, వీళ్ళతో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మన మాటలను బట్టి అవతల కూడా మనతో మాట్లాడతారు, మన ప్రవర్తన బట్టి అవతల కూడా మన దగ్గర కొంచెం జాగ్రత్తగా ప్రవర్తిస్తారు. ఇది మనం అవతలకి అంటే మన ప్రవర్తన బట్టి మన వాక్యాన్ని బట్టి మనం జీవించినప్పుడు తప్పకుండా అవతల బట్టి అవతల కూడా ఈ విధంగా మనల్ని అంటే దేవుణ్ణి మనం చూపించగలిగినప్పుడు వీళ్ళు ఎట్లా ఉన్నారు, వీళ్ళు దేవుణ్ణి కలిగిన వీళ్ళు వీళ్ళు ఎప్పుడు ప్రార్థన చేసిన వాళ్ళు కాబట్టి ఎట్లుంటారు, వీళ్ళు వాక్యం చదివేవాళ్ళు కాబట్టి వీళ్ళు వీళ్ళు మాట్లాడుతున్నారు అనేది అవతల వాళ్ళకి తెలిసినప్పుడు మన దగ్గర మనతో కూడా వాళ్ళు కూడా అంటే మనం తప్పిపోవడానికి మరి అవకాశం మనం ఇవ్వకూడదు. కాబట్టి మనల్ని మనం భద్రపరిచినప్పుడు అవతల వాళ్ళు కూడా మన వాళ్ళు మనతో చాలా జాగ్రత్తగా మాట్లాడతారు అనేది మనకు తెలిసింది. కాబట్టి అలాగే యోహాను సువార్త మరి మొదటి అధ్యాయంలో కూడా చూసినప్పుడు మరి పన్నెండు పదమూడు వచనాలు చూస్తే తను
తన్ను ఎందరు అంగీకరించితిరో వారికందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను. వారు దేవుని వలన పుట్టిన వారే కాని రక్తము వలనైనను శరీరేచ్ఛ వల శరీరేచ్ఛ వలనైనను మానుషేచ్ఛల వలనైనను పుట్టినవారు కారు.
పుట్టినవారు కారు.
ఈ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి.
చాలండి. కాబట్టి మనం ఏ విధంగా పుట్టాము అనేది మనం ఒకసారి ఆలోచించుకుంటే శారీరకంగా ఇక్కడ చూసినప్పుడు రక్త మాంసము ఆ దేవుని వల్ల పుట్టిన వారమే కానీ రక్తం వలనను శరీరేచ్ఛల వలనను ఆ మాన మనిషేచ్ఛ వలన పుట్టిన వారం కాదు. కాబట్టి పుట్టింది అలాగే కానీ రెండోసారి మనం ఎప్పుడైతే నూతన జన్మ అనుభవంలోకి మనం వచ్చినప్పుడు మరి ఇక్కడ ఈ మాట దేవుని వలన పుట్టిన వారమే కానీ మరి దేవుని వల్ల మనం పుట్టాము కాబట్టి మనం ఈ లోకానికి సంబంధించిన వారం కాదు, దేవునికి సంబంధించిన వారం అనేది మనం అనుకున్నప్పుడు మరి ఈ విధంగా మరి ఈ యొక్క ఇరుకులోకి అంటే దేవుని యొక్క మరి ఆ ఇరుకులో మనం ఉండటానికి మనకి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆ పౌలు గారిని కూడా దేవుడు ఆయనకున్న ఇబ్బందిని బట్టి మరి దేవుడిని అడిగాడు, నాలో ఉన్న ఈ ముళ్ళును తీసివేయనప్పుడు నా కృప నీకు చాలును అని దేవుడు తెలియజేశాడు. అంటే ఆ మాట మనం ఎలా తీసుకోవాలంటే, అంటే ఒక భక్తుడిని దేవుడు ఎందుకు ఇరుకులో పెట్టాడు, ఎందుకు అంటే మనం కూడా మనకున్న సమస్యలు బట్టి మనం కూడా అంటే మనకున్న ఇబ్బందులు బట్టి మనం కూడా దేవునిలో అంటే ఆ మరి పౌలు పౌలు గారిని ఇరుకులో పెట్టిన దేవుడు మనకు కూడా చిన్న చిన్నవి వచ్చినప్పుడు మరి దేవుణ్ణి నిందించడం లేకపోతే దేవుని ఇదవ్వడం కాదు, దేవుణ్ణి దూషించడం కాదు. కానీ ఇది కూడా మనకి ఎందుకు వచ్చిందంటే మనం కూడా దేవునిలో ఇంకా ఎదగడానికి, దేవుణ్ణి ఇంకా తెలుసుకోవడానికి, ఎందుకంటే స్వస్థత అనేది దేవుని దగ్గర నుంచి రావాలి అనేది మనం అందరం నమ్ముతాం. ఎందుకంటే వాక్యం ద్వారా మరి వాక్యాన్ని మనం ఆధారపడినప్పుడు, వాక్యం మీద మనం ఉన్నప్పుడే మన దేవుడు స్వస్థత ఇస్తాడు అనేది మన అందరికీ తెలుసు. కాబట్టి ఆ వాక్యం మీద మనం ఆధారపడాలంటే చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పుడు పూర్తిగా మనం దేవుడి మీద సరెండర్ అయిన, దేవునికి సరెండర్ అయినప్పుడు ఆ స్వస్థత అనేది వస్తుంది. అంటే ఈ విధంగా అంటే దేవుణ్ణి ఏ విధంగా మరి పౌలు గారికి రాలేదు నాకు రాలేదు అని అనుకోకుండా మరి ఆ విధంగా ఆ చిన్న చిన్న ఇబ్బంది వచ్చినప్పుడు మరి దేవుణ్ణి ఇంకా తెలుసుకోవడానికి ఆయన ఆ ముళ్ళున్నా కానీ ఆయన ఆగాడంటే ఎక్కడికక్కడే మరి రోజు రోజుకి ఆయన ఎక్కడికక్కడే దేవునిలో ఉన్నాడు, ఇంకా ప్రకటించాడు, ఎప్పటికక్కడ ఎక్కడికక్కడే ఎక్కడ ప్రయాణాలు చేశాడు, ప్రకటించారు, సువార్తను ప్రకటించారు. మరి ఎంతగా ఆ ముళ్ళుని బట్టి ఆయన ఎక్కడ తగ్గిపోలేదు. కాబట్టి మనలో కూడా ఇలాంటివి వచ్చినప్పుడు మనం కూడా ఎక్కడా కుంగిపోకుండా ఉంటాయి ఉంటాయి కానీ దేవుని చిత్తం అయితే తగ్గిస్తాడు. లేదంటే మన ప్రయాస దేవునిలో మన ప్రయాస మనం పడాల్సి పడాల్సిన వారంగా ఉన్నామని మరి ఆ యొక్క వాక్యం ద్వారా మరి పౌలు గారికి అది చేశారు. కాబట్టి మనం కూడా మన బలహీనత మన బలహీనత ఉంది, నేను ఈరోజు ప్రార్థన చేయలేను, నాకు బలహీనత ఉంది, నేను అది చేయలేను అది చేయలేను కాదు, కానీ ఆ బలహీనతలోనే ఆ ధైర్యం వహించాలని ఆ వాక్యం ద్వారా మనం విన్నాం. కాబట్టి మనకున్న బలహీనతలను పక్కన పెట్టి దేవుని ధైర్యాన్ని మనం పొందుకుంటే ఆ బలహీనత మనకి కనపడదు. ఎందుకంటే పౌలు గారు ఆ ముళ్ళును బట్టి మరి దేవుని దగ్గరికి వచ్చాడు, నా కృప చాలు అన్నప్పుడు ఆ దాన్ని లెక్క చేయకుండా ఆయన సువార్త ప్రకటించారంటే మన జీవితాల్లో కూడా మరి ఆ అలాంటివి ఉన్న అలాంటివి చాలా ఉంటాయి. కానీ దాని నుంచి మనం కుంగిపోకుండా మరి ఆ బలహీనత ఉందనేది మనం ఇదిలో ఏదవకుండా మనం కూడా మరి ఆ వాటి నుంచి జయించగలిగితే, ఒక్కొక్కటి జయించగలిగితే దేవుని దగ్గరికి తప్పకుండా ఆ ఇరుకులో నుంచి ఆ విశాఖ దేవుడిచ్చే విశాఖలోనికి మనం వెళ్తామని వాక్యం మరి సెలవిస్తుంది. మరి ద్వితీయోపదేశ కాండము పదకొండు ఇరవై ఎనిమిదిలో కూడా ఒక మాట, ద్వితీయోపదేశ కాండము ఇరవై పదకొండో అధ్యాయము పదకొండు ఇరవై ఎనిమిది అండి. నేడు నేను మీకు ఆజ్ఞాపించిన మార్గమును విడిచి మీరు ఎరగని ఇతర దేవతలను
నేడు నేను ఆజ్ఞాపి
ఎడల శాపము మీకు.
అనుసరించిన ఎడల శాపము మీకు కలుగును. కాబట్టి దేవుడు చెప్తున్న మాట ఇందాక ఇందాక చెప్పారు. కాబట్టి ఇప్పుడు కూడా మరి ఈ మాట వస్తుంది, నేడు మీకు ఆజ్ఞాపించిన దానిని మీరు ఆ విసర్జించొద్దు అని, ఆ మార్గమును విడ విడవద్దు అని మరి వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుని మార్గాలు ఎప్పుడు కూడా మనం మనకి తెలుసు. ఎందుకంటే ఆయన మార్గం ఏంటంటే ఆయన ప్రేమామయుడు, మనం ప్రేమించాలి, ఆయన మనల్ని క్షమించేవాడు, మనలో క్షమాపణ క్షమాగుణం ఉండాలి. అంటే ఆయనకున్న మరి ఏదైతే ఉన్నాయో మరి ఆయన మనకు తెలియజేసినప్పుడు వాటి వాటి ప్రకారం మనం ప్రయాసపడాలి, ప్రేమించాలి, క్షమించాలి, అలాగే మరి మారు మనసు పొందాలి, మనల్ని మనం తగ్గించుకోవాలి. మరి ముందుగా మనల్ని మనం ఆ రిపెంటెన్స్ అంటే పశ్చాత్తాపం అనేది, మనం చేసిన దానికి పశ్చాత్తాపం అనేది కావాలి. ఇవన్నీ కూడా మన మనలో ఉన్నప్పుడే దేవుని దగ్గరికి మనం రాగలం. ఆయన మార్గం ఏంటంటే ఆయన ప్రేమామయుడు, ఆయన మనం ప్రేమించాడు కాబట్టి ఈ లోకానికి ఆయన వచ్చాడు అనేది మనందరికీ తెలుసు. కాబట్టి మరి ఆ విధంగా మనం కూడా మనం ప్రేమించగలిగే వాళ్ళంగా ఉండాలి, క్షమించగలిగా ఉండాలి. ఎందుకంటే ఇందాక చెప్పారు, ఒక్కసారి ఏడు సార్లు కాదు డెబ్బై ఏడు సార్లు ఆ మనం క్షమించే అంటే దేవుడు క్షమిస్తాడంటే మనం కూడా మరి క్షమించే వాళ్ళంగా ఉండాలి. ఎందుకంటే చిన్న వాళ్ళని బట్టి మనం చాలా చాలా మందిని వదిలేసుకుంటాం, వాడు అట్టాగే ఉంటాడు ఇట్టాగే ఉంటాడు. కానీ ఆ క్షమాపణ అనేది మరి దేవుడే మరి ప్రతి ఒక్కరిని క్షమించినప్పుడు మనం ఏ పాటి వారం ఈ లోకంలో ఉన్నంత కాలమే కదా. మరి ఇక లోకంలో నుంచి వెళ్ళిపోయిన తర్వాత క్షమాపణలో ప్రేమ అంతా దేవుని దగ్గర ఉంటాం. కాబట్టి అంటే మరి దేవుని దగ్గరికి వెళ్ళాలంటే ఈ లోకంలో ఇవన్నీ కూడా మనం అనుసరించాల్సిన అవసరం మరి చాలా ఉందని ప్రభు తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఆయన మార్గము మనం ఎంచుకున్నప్పుడు ఆయన మార్గంలో మనం నడవాలని ప్రభు కోరుకున్నాడు. అలాగే ఎఫ్సి ఎఫెసీయులకు రాసిన పత్రికలో మరి నాలుగో అధ్యాయము పదిహేడు పంతొమ్మిది వచనాలు చూస్తే, కాబట్టి అన్యజనులు నడుచుకున్నట్లు మీరు ఇక మీద నడుచుకునవలదని ప్రభువునందు సాక్ష్యం ఇచ్చుచున్నాను. వారైతే అంధకారమైన మనసు గలవారై తమ హృదయ కాఠిన్యం వలన తమలో నున్న అజ్ఞా అజ్ఞానము చేత దేవుని వలన కలుగు జీవములో నుండి వేరుపరచిన వారై తమ మనసునకు కలిగిన నడుచుకొనుచున్నారు.
తమ మనస్సునకు కలిగిన వ్యర్థత అనుసరించి నడుచుకొనుచున్నారు. వారు సిగ్గులేని వారై ఉండి నానా విధమైన అపవిత్రతను అత్యాశతో జరిగించుటకు తమ్మును తామే కాముకత్వమునకు అప్పగించుకునిరి.
వారు
అయితే మీరు యేసును గూర్చి విని ఆయన యందలి సత్యము ఉన్నది ఉన్నట్టుగానే ఆయన యందు ఉపదేశింపబడిన వారైన ఎడల మీరలాగు క్రీస్తును నేర్చుకున్నవారు కారు.
కాదు
కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశ వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదలుకొని మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను.
ధరించి ధరించుకునే వాళ్ళు. కాబట్టి ఇక్కడ చూస్తే మరి వారైతే అంధకార మనసు గలవారై తమ హృదయ కాఠిన్యం వలన తమలోనున్న అజ్ఞానం చేత దేవుని వలన కలుగు జీవం నుండి వేరుపరచవారై తమ మనసు కలిగిన వ్యర్థతను అనుసరించి నడుచుకొనుచున్నారు. కాబట్టి వారి గురించి మనకు అక్కర్లేదు, కానీ మన మన పరిస్థితి మనం చూసినప్పుడు ఇక్కడ అయితే మీరు యేసును గూర్చి విని ఆయన యందు సత్యం ఉన్నదని ఉన్నది ఉన్నట్టుగానే ఆయన యందు ఉపదేశింపబడిన వారైన ఎడల మీరు అలాగూ క్రీస్తును నేర్చుకున్న వారు కారు.
ఉన్నది ఉన్నట్టుగానే
కాబట్టి ఇక ఉపదేశం సత్యం ఉన్నది ఉన్నట్టుగానే ఆయన యందు ఉపదేశించబడిన వారైన ఎడల కాబట్టి ఆ సత్యాన్ని సత్యంగా బోధించినప్పుడు మరి దాని ప్రకారం మనం మరి ఆ వాక్యాన్ని స్వీకరించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దేవుని గురించి వినటమే కాదు, ఆ సత్యాన్ని కూడా ఆ విన్న ఆ సత్యాన్ని మనం గ్రహించి దాని ప్రకారం మనం నడుచుకోవాలని. ఎందుకంటే అప్పుడు నడుచుకున్నప్పుడే మన యొక్క పాత స్వభావాన్ని మనం విడిచిపెట్టగలుగుతాము. మునుపటి ప్రవర్తన విషయమైతేనే మోసకరమైన దురాశ వలన చెడిపోవు నీ ప్రాచీన స్వభావమును వదులుకొని నీ చిత్తవృత్తి యందు నూతన పరచవారై నీతి యథార్థములు భక్తి గలవారై దేవుని పోలిక సృష్టింపబడి వారై నవీన స్వభావమును ధరించుకోవాలి. కాబట్టి మనం నిజంగానే మరి మరలా నూతన జన్మ అనుభవంలో మనం ఉన్నామంటే మనం ఎలా ఉండాలంటే దేవుని వాక్యం ప్రకారం ఉండాలని. మరి ఆ పాత స్వభావాలు ఇంకా మనలో, ఎందుకంటే తొందరగా మరి పాత స్వభావం అనేది తొందరగా పోదు. పితరుల నుంచి వచ్చిన ఆ వచ్చిన మన స్వభావం అనేది మనలో ఉంటది. ఎందుకంటే ఇది వాళ్ళ ఆ వాళ్ళ రక్తం నుంచి మనకు వచ్చింది కాబట్టి మన పితరులు చేసిన మరి ఆ పాపాల నుంచి మనం ఇంకా విడుదల పొంద పొందలేకపోతున్నామంటే దాని గురించి కూడా మనం ప్రయాసపడాల్సిన చాలా అవసరం ఉంది. ఎందుకంటే చెడు వదులుకోవాలంటే మన పితరులు మనకు చేసినవి మరి ఇప్పుడు కూడా మరి ఆ ఎందుకు బాప్తీసం తీసుకుంటారంటే మరి అద్ద అవ్వ ఆదాము చేసిన ఆ తప్పుల్ని ఇప్పుడు కూడా మనం ఎందుకు జ్ఞాపకం చేసుకుంటామంటే మన పితరులు కూడా ఇప్పుడు కూడా వాళ్ళ వాళ్ళ బట్టి కాక మన పితరులు కూడా ఉన్న మరి ఆ బలహీనతలు, మరి వాళ్ళకున్న బలహీనతలు కూడా మనకి ఎందుకంటే వారసత్వంగా మనకు వచ్చేస్తాయి. అవి అవి ఇవి ఎక్కడ కూడా మరి బ్రేక్ అవడానికి లేదు. కాకపోతే వాటిని కూడా మనం బ్రేక్ చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఆ వాళ్ళ ఉన్న అంటే వాళ్ళకున్న పరిస్థితులు మనకు తెలుసు కాబట్టి, అంటే వాళ్ళ వాళ్ళు ఈ విధంగా మాట్లాడతారు, లేకపోతే వాళ్ళు ఈ విధంగా చేశారు, మనం ఆ విధంగా చేయకూడదు. వాక్యంలో మనం ఉన్నాం కాబట్టి అది మనం బ్రేక్ చేసుకోవాలనే ఆలోచన మనకు వచ్చినప్పుడు వాటి నుంచి మనం విడుదల పొందాలి. ఎందుకంటే మా నాన్న అలా చేశాడు, నేను కూడా ఇలా చేస్తాను అనేది కాదు, కానీ దాని నుంచి మన వాక్యం ప్రకారం బ్రేక్ అయితేనే మనం ఆ రక్తంలో కడగబడిన వారంగా ఉంటాం. ఇందాక చెప్తున్నా ఇందాక చెప్పినట్లుగా మరి ఎవరైతే మన రక్తం కాదు కానీ ఆయన రక్తం మనలో ఉన్నప్పుడే మనం శుద్ధీకరించబడతాము, మనం స్వస్థత పడతాం పొందుతామని. కాబట్టి ఆయన రక్తాన్ని మనం ఆశ్రయించాలి. మనలో ఉన్న ఈ రక్తంలో ఉన్న ఈ దోషాల నుంచి మనం విడుదల పొందాలి అంటే ఆ ముందుగా ఆయన రక్తాన్ని మనం ఆశ్రయించి మనలో ఉన్న ఆ పాప దోషాలు ఎప్పుడైతే మరి పితరుల నుంచి వచ్చిన ఆ దోషాల నుంచి, ఎందుకంటే ఇది చాలా సార్లు చెప్పుకున్నది హెరిడిటరీ గురించి చాలా సార్లు చెప్పుకుంటా ఉంటాం. ఎందుకంటే పితరుల నుంచి వచ్చేదే మరి పిల్లలకు వస్తుంది అని చెప్పేసి డాక్టర్ దగ్గరికి వెళ్ళిన హెరిడిటరీ అని చెప్పేసి చాలా మంది చెప్పుకుంటా ఉంటాం, చాలా మంది చెప్తా ఉంటాం, మనం కూడా చెప్తా ఉంటాం అది వాళ్ళకు ఉంది కాబట్టి మీకు వచ్చిందని. కాబట్టి దీన్ని అంటే అది అంటే వాళ్ళ వాళ్ళకున్న దాని నుంచి కూడా మనం విడుదల పొందాలి అంటే ఈ యొక్క పరిస్థితుల్లో అంటే అది అక్కడ బ్రేక్ వేసుకోవాలంటే మన వాక్యం ప్రకారం ఉండాలి. ఆయన రక్తం మనలో కడగబట్టమే కాదు, ఆయన రక్తం మనలోకి రావాలి. మనలో ఉన్న మన ఆ దోషాన్ని పాపాన్ని అవి కడిగివేయబడినంతగా మనం ప్రార్థన చేయాలి అంటే అది చాలా మరి చాలా కష్టంగా అంటే చాలా అది చాలా ప్రయాసపడాల్సిన అవసరం చాలా ఉంది. కాబట్టి మనం అందరం కూడా మరి ఆ విధంగా మరి ప్రయాసపడి పితరుల నుంచి మనం అంటే మన మన పితరులు మరి నిన్న కూడా చూసాం మన వాక్యంలో పితరులు చేసిన విగ్రహాలు ఉంది, పితరులు మా పితరుల దేవుడైన యెహోవాను అనుసరించారని వాక్యంలో చూస్తున్నాం. అట్లాగే పితరులు చేసిన ఆ వ్యర్థమైన విగ్రహాలను ఆరాధించారని కూడా చూస్తున్నాం. కాబట్టి రెండు రకాల పితరులు రెండు రకాలుగా ఉన్నారంటే ఒక మంచి చెడు అనేది పితరుల దగ్గర నుంచి మనకు వస్తుంది. కాబట్టి ఆ చెడుని మనం బయట మనం బయటకు పారదోలినప్పుడే మనం కూడా మరి దేవునికి అనుకూలంగా ఉంటాము అనేది మనకి ఇక్కడ వాక్యంలో చూస్తున్నాం. మరి ఆ విధంగా మన ప్రాచీన స్వభావం అంటే మనలో ఉన్న స్వభావం ఎక్కడ వచ్చిందంటే మన పితరుల నుంచి వచ్చింది. కాబట్టి ఆ స్వభావాన్ని దేవుని స్వభావంగా మార్చుకోవాలంటే ఆ నూతన జన్మ అనుభవం ఆ అనుభవం మారు మనసు అనుభవంలోకి మనం వచ్చినప్పుడే మనం మరి ఆ విధంగా మారగలుగుతాము. ఆ ఇరుకులో కంటే దేవుణ్ణి ఎప్పుడు కూడా స్తుతించే వారంగా ఉంటాము. మరి ప్రతిదీ కూడా మరి దేవుని కొరకు మనం నిలబడాలి. మరి నిజంగా ఆ మాట అంటే నేను పరలోకాన్ని పోగొట్టుకో పోగొట్టుకోవాలా అనే మాట మనలో ఉన్నప్పుడు ఏ తప్పు చేయడానికి మనం ఇష్టపడమండి. అమ్మో దీన్ని బట్టి మనం పరలోకాన్ని పోగొట్టుకుంటామా, మరి ఏశావు ఒక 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 పూట భోజనం కొరకు జ్యేష్ఠత్వాన్ని పోగొట్టుకున్నాడే, నేను కూడా మరి తిండి కొరక, లేకపోతే నిద్ర కొరక, లేకపోతే ఈ అలసట కొరక, లేకపోతే ఈ ఇంట్లో వాళ్ళ కొరక, లేకపోతే బయట వాళ్ళ కొరక నేను పరలోకాన్ని పోగొట్టుకోవాలా ఎందుకు అనేది మనలో ఎప్పుడైతే మనం నాటు మన హృదయంలో నాటుకుంటుందో మరి అప్పుడే మనం అంటే మనల్ని మనం భద్రపరుచుకుంటాము, మనల్ని మనం జాగ్రత్త పడతాము. ఇతరులకు కూడా ఒక మాదిరికరంగా మనం ఉండమే కాక మనం కూడా ఆ ఇరుకులో ఉన్నప్పుడు దేవుడు చివరికి మనకి విశాలత కలగజేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఇరుకులో ఉండడానికి ఎప్పుడు కూడా పోరాటం అనేది నిత్యం ఉంది, వాక్యమే సెలవిస్తుందండి. మరి లూకా సువార్తలో మనం ఇందాక చదువుకున్నాం, ఇరుకులో ప్రవేశించిన పోరాడుడి అని మరి వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నిత్యము మనం పోరాడి మరి ఆధ్యాత్మిక జీవితాన్ని మనం ఎప్పటికప్పుడే మనం పెంపొందించుకోవడానికి దేవుని ఆత్మచేత నింపబడి దేవునిలో సమాధానం కలిగి ఉండడానికి ఎప్పుడు కూడా మనం ప్రయాసపడాలని మరి ఈ రోజు వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈ విధంగా మరి ఇరుకులోకి ప్రవేశించడానికి ఇష్టపడదాం. అంటే దేవుని యొక్క ఇరుకు అంటే ఆ ఇరుకు అంటే దేవునితో సహవాసం చేయడానికి ఎప్పుడు కూడా మనం మనల్ని ప్రత్యేకించుకోవాలి. ఇప్పుడు కూడా మరి మనం పరిశుద్ధంగా ఉండాలని ప్రభు కోరుకున్నట్లుగా మరి ఈ జీవితాన్ని మరి దేవునికి సమర్పించుకున్నాం. కాబట్టి మరి ఆ విధంగా ఉండి మరి దేవునికి అనుకూలమైన జీవితాన్ని ప్రవర్తనలు మనలో మరి ఉండాలని మరి ప్రభు పేట కోరుకుంటూ దేవుడి వాక్యం దీవించును గాక.